ధనలోభుడికి తత్వోపదేశం. ధనలోభ, అభవుడు భవానీ సందేహానికి ఇలా తెలియజేశాడు. దేహమనేది కేవలం అంతఃకరణకు సాక్షి. దీనికి చైతన్యాన్ని కలిగించేదే ఆత్మ. ఆత్మను నీవెందుకు గ్రహించలేకపోతున్నావు? బుద్ధికి సాక్షి అయినదే ఆత్మని తెలుసుకో. ముందుగా దేహమే నేను అనే భ్రాంతి విడిచిపెట్టి నిత్యమై సత్యమై వెలుగొందే ఆత్మను గురించి ఆలోచించటం ఆరంభించు. దేహం కుండాకారంలో ఉండే పిండం లాంటిది కాబట్టి ఇది ఎప్పుడూ ఆత్మ కాదనే సత్యాన్ని గ్రహించు. ఈ దేహం పంచమహాభూతాల సహాయంతో పుట్టింది కాబట్టి దీనికి అన్ని మమకారాది వికారాలన్నీ ఉంటాయి. ఆత్మకు ఇవేవీ ఉండవు. అలాగే ఇంద్రియాలు కూడా ఆత్మ కావు. ఇంకా మనసు, బుద్ధి కూడా ఆత్మ అనిపించుకోవు. దేహం, ఇంద్రియాలు మొత్తం ఎవరి దయాలబ్ధి వలనైతే ప్రకాశిస్తూ పనిచేస్తున్నాయో అదే ఆత్మ. ఆ ఆత్మే నేనని తెలుసుకో. శుభం భూయాత్.